ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
అందరికీ నమస్కారము. మీడియా వారికి, ఇక్కడికి వచ్చేసిన పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారాలు. నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మేమందరము ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంగా నడిపిస్తారని అందరం కోరుకుంటున్నాము.
అభివృద్ధి చేయగలడు చంద్రబాబు నాయుడు గారు. ఒక వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలడు, చేసి చూపించగల సత్తా మా కురుగొండ్ల రామకృష్ణ గారికి ఒకరికే సాధ్యం. అదే ఈరోజు కురుగొండ్ల రామకృష్ణ గారు వెంకటగిరి చరిత్రలో మూడవసారి శాసనసభ ఒక కురుగొండ్ల రామకృష్ణ గారికి దక్కుతుంది. వారు అభివృద్ధి అంటే కురుగొండ్ల, కురుగొండ్ల అంటే అభివృద్ధి. వారికి అభివృద్ధి తప్ప వేరేదైతే చేత కాదు. కాబట్టి మరొకసారి
వెంకటగిరి మండల ఎంపీపీ తనుజా శివారెడ్డి, వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించి పులి టెంకాయలను కొట్టారు. వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు బాణా సంచారాలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోయాయి. ఎంపీపీ తనుజా శివారెడ్డి ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయంలో కేకును కట్ చేసి సంబరాలను నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావుతో పాటు వెంకటగిరి మండల తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఎండిఓ ఆఫీసులో కేక్ కటింగ్ ఎంపీపీ తనుజారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు చంద్రబాబు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. తదుపరి పోలేరమ్మ దగ్గర వచ్చి 101 టెంకాయలు అమ్మవారికి అర్పించడం జరిగింది. ఈరోజు పదవులు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వారు చేసినటువంటి అభివృద్ధి అనేది చరిత్రలో నిలిచిపోతుంది. నాడు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన నాడు చంద్రబాబు నాయుడు అయితేనే రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడపగలడు అనే ఒక ఏకైక లక్ష్యంతో 2014లో జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేశారు. తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఒకే ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ఆ జగన్మోహన్ రెడ్డికి ఒకే ఒక అవకాశం ఇచ్చినారు, కానీ రాష్ట్రం గురించి పట్టించుకున్న దాఖలానే లేవు. దానికి నిదర్శనమే ఈరోజు 2024 జరిగిన ఎన్నికలు. ఎంతసేపు నా ఎస్టీలు, నా మైనార్టీలు, నా బీసీలు అని చెప్పి చెప్తూ ఉన్నాడు, కానీ ఏ రోజు ఏ ఒక్కరికి సహాయం చేసిన దాఖలాలు లేవు. అదేమంటే నేను సంక్షేమం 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 అని మాట్లాడేవాడు. సంక్షేమం ఇచ్చావు, రూపాయి ఇచ్చావు, 10 రూపాయలు నువ్వు లబ్ధి పొందే ప్రయత్నం చేసావే కానీ ఏ రోజు జనాల గురించి నువ్వు ఆలోచించలేదు. అందువల్ల ఈరోజు నీకు సరైన గుణపాఠం చెప్పి 175కి 164 స్థానాల్లో ఎన్డీఏ కూటమికి అధికార పట్టం చేపట్టారు. ఇక్కడ వరకైనా నువ్వు రాజకీయాలకు పనికిరావు అని చెప్పేసి స్వస్తి చెప్తే బాగుంటుంది అనేది మా ఆలోచన. అదే ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. రాష్ట్రం ఏ విధంగా ముందుకు నడుపుతారో మీరే చూస్తారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అభివృద్ధి చేయగలడు చంద్రబాబు నాయుడు గారు. ఒక వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలడు, చేసి చూపించగల సత్తా మా కురుగొండ్ల రామకృష్ణ గారికి ఒకరికే సాధ్యం. అదే ఈరోజు కురుగొండ్ల రామకృష్ణ గారు వెంకటగిరి చరిత్రలో మూడవసారి శాసనసభ్యుడైన దాఖలాలు లేవు. ఒక కురుగొండ్ల రామకృష్ణ గారికి అది దక్కుతుంది. వారు అభివృద్ధి అంటే కురుగొండ్ల, కురుగొండ్ల అంటే అభివృద్ధి. వారికి అభివృద్ధి తప్ప వేరేదైతే చేత కాదు. కాబట్టి మరొకసారి గతంలో 2014 నుంచి 2019 వరకు శాసనసభ్యులుగా ఉన్నారు. ఈ వెంకటగిరి నియోజకవర్గంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకంటే మించే వెంకటగిరి నియోజకవర్గం అభివృద్ధి చేశాడు. కాబట్టే ఈరోజు కురుగొండ్ల రామకృష్ణ గారిని మరొకసారి శాసనసభ్యుడిగా చేశారు. వారు వెంకటగిరిని అతి త్వరలో నందనవనంగా మార్చి చూపిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారము. మీడియా వారికి, ఇక్కడికి వచ్చేసిన పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారాలు. నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మేమందరము ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా నడిపిస్తారని అందరం కోరుకుంటున్నాము.